హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలి ఫ్రెండ్స్, మేము కూడా బాగుండాలి. హాలిడేస్ వచ్చి నెల అవుతుంది, నెల అయిపోయి నెలకి ఎక్కువనే అయింది కదా ఫ్రెండ్స్. మా పిల్లలు అడుగుతుంటారు ఊరికే, మమ్మీ ఎటన్నా పోదామా, అందరు ఊరు వెళ్ళిపోయినరు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మనం కూడా పోదామా అని అంటుండ్రు ఫ్రెండ్స్. నాకైతే మా మమ్మీ 6th క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయింది. మా డాడీ మా అమ్మాయి రెండో బర్త్డే అప్పుడే చనిపోయింది ఫ్రెండ్స్. నాకు ముగ్గురు అన్నలు, ఒక అక్క, లాస్ట్ నేనే. రమ్మనరు పొమ్మనరు ఫ్రెండ్స్. మా అన్నయ్యలు అయితే రమ్మనరు, ముగ్గురు ఉన్నారు కానీ రమ్మనరు. ఇప్పుడు మా పిల్లలు అడిగితే నాకు చాలా బాధ వేస్తుందండి. ఎప్పుడు అడుగుతారు, మా మామయ్య వాళ్ళ ఇంటికి పోదామా, మా వాళ్ళ ఇంటికి పోదామా అని అడుగుతారు ఫ్రెండ్స్. అడుగుతారు ఫ్రెండ్స్. అడిగితే నాకు చాలా బాధ వేస్తుంది. కానీ ఎవరు రమ్మన్నది ఎట్లా పోతాం ఫ్రెండ్స్? మనం పోదాం మమ్మీ రమ్మనుకున్నా సరే మనం మామయ్య వాళ్ళ ఇంటికి పోదాం పోరా అంటాడు. మా అబ్బాయి అయితే కనపడాలి అంటే మనసు అంతా పగిలిపోతుంది ఫ్రెండ్స్. మా ఆయనకు కూడా అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, ఆయన ఒక్కడే ఫ్రెండ్స్. అటు లేకున్నా ఇటన్నా కొంచెం ఈయన తరపున నేను ఎటన్నా వెళ్దాము అని అనుకుంటే ఈయనకు కూడా ఎవరు లేరు ఫ్రెండ్స్. వాళ్ళ మమ్మీ డాడీ కూడా చనిపోయారు. ఎంతైనా తల్లిదండ్రులు ఉన్నంతవరకే ఫ్రెండ్స్ ఎవరికైనా. కానీ నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఇంతకుముందు బాగా డిప్రెషన్లోకి వెళ్ళేదాన్ని. యూట్యూబ్ చూసి నుంచి కొంచెం రిలీఫ్ ఉంది ఫ్రెండ్స్. ఆ వీడియోల మీద పోతుంది కొంచెం. అంతకుముందు చాలా బాధ వేసేది, ఒంటరి కూర్చొని చాలా ఆలోచించేదాన్ని. ఇప్పుడు యూట్యూబ్ చేస్తే ఆ వీడియోల మీద పోతుంది కొంచెం, అంత ఆలోచిస్తాను ఫ్రెండ్స్. ఏదో మీతో షేర్ చేసుకోవాలనిపించింది చేసుకున్నా ఫ్రెండ్స్. నా విషయాలు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టినందుకు సారీ.